ప్రధానంగా రెండు అంశాలు మేనిఫెస్టోలు, ఒకటి బీజేపీ మేనిఫెస్టో, తర్వాత అంతకు ముందుకు తుక్కుగూడలో తుప్పుపట్టినటువంటి కాంగ్రెస్ మేనిఫెస్టో. ఈ రెండు మేనిఫెస్టోలు. దాని కంటిన్యూషన్లో నిన్న నారాయణపేటలో మళ్ళీ మన దౌర్భాగ్య ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు. బీజేపీ మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగులో చెప్పారు, రెండు వేల పద్దెనిమిదిలో చెప్పారు. సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ అన్నారు, సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏదో మోడీ పేరుతో గ్యారెంటీ అని చెప్పేసి మళ్ళీ ఏదో విశ్వాసు ఆశ్వాసు అనుకుంటా మళ్ళీ కొత్త పేరు కనిపెట్టి ప్రజలందరినీ కూడా మళ్ళీ మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ పది సంవత్సరాల కాలంలో ఇచ్చినటువంటి ఒక్క హామీని కూడా బీజేపీ వాళ్ళ ప్రధానమంత్రి వాళ్ళ ప్రభుత్వం నెరవేర్చినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు. వాళ్ళు చెప్పినటువంటి ప్రధానంగా యువతకు రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి ఏడాది ఇస్తామన్నారు. ఏడాదికి ఆయన ఇచ్చే రెండు కోట్ల ఉద్యోగాలు పక్కకు పెడితే ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలనే అమ్మి పడేసి ఆగం చేసేసి వాళ్ళ నీతి ఆయోగ్ ఆయోగ్ చెప్పినటువంటి మాటనే దాదాపు ఐదు లక్షల కంపెనీలు మూతపడ్డాయి. ఉన్న ఉద్యోగాలను ఉడబీకిండు, రిజర్వేషన్లు ఖతం చేసే పరిస్థితికి తీసుకొచ్చిండు. గతంలో చెప్పినటువంటి మాట ప్రకారం మేము ఇన్ని ఇల్లు కట్టిస్తామన్నాడు, ఏ ఇల్లు కట్టియలేదు. మళ్ళీ ఈసారి మూడు కోట్ల ఇల్లు కట్టిస్తామని చెప్పేసి మళ్ళీ అబద్ధం స్టార్ట్ చేసిండు. భారతదేశం వెనుకబాటు గురి కావటానికి ఒక ఇరవై ఐదు నుంచి యాభై సంవత్సరాలు వెనుకపోవటానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేసి ఆకలితో మగ్గిపోయే విధంగా ఒక పరాన్న జీవి లెక్క ప్రజలు ఆధారపడాలి మా మీద అనేటువంటి పరిస్థితులకు నెట్టివేయబడుతుంది తప్ప ఈ భారతదేశాన్ని బాగుపరచాలనేటువంటి ఆలోచన మాత్రం ఈ బీజేపీ పార్టీకి లేదు అనేటువంటి స్పష్టమవుతుంది. ఎంత విచిత్రంగా ఉంటాయంటే ఇష్యూస్. మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి స్లోగన్ స్టార్ట్ చేస్తాడు. ఆ మేక్ ఇన్ ఇండియా లోగోనే పక్క దేశాల్లో తయారు చేపిస్తాడు. ఆ మేక్ ఇన్ ఇండియాను లోగో తయారు చేస్తారు కదా, ఆ లోగోనే పక్క దేశాల్లో తయారు చేపిస్తాడు. దాని పేరు మేక్ ఇన్ ఇండియా. ఇక దీన్ని ఏమనాలో నాకు అర్థం కాదు. భయభ్రాంతులకు గురి చేయాలి, ఎదురు మాట్లాడిన వాళ్ళని, ప్రశ్నించిన వాళ్ళని ఈడీలు, ఐటీలు, సిబిఐలు, మోడీలు అని చెప్పేసి పెట్టేసి ఎవరి మీద పడితే వాళ్ళ మీద అక్రమమైన కేసులు పెట్టి లోపలేయాలి. ఈ ప్రయత్నాలే తప్ప ప్రజలకు ఏం చేస్తే లాభం జరుగుతుంది, ఏం చేయొచ్చు అని నేను చెప్పిండు. ఎనభై కోట్ల మందికి ఇంకా ఐదు సంవత్సరాలు కొనసాగిస్తాం రేషన్ అని. సిగ్గుపడాలి కదా. ఇంకా ఎనభై కోట్ల మంది పేదలు ఉన్నారని చెప్పి ఆయన ఒప్పుకున్నట్టే కదా. మరి ఏం అభివృద్ధి చేసినట్టు నువ్వు? ఇంకా తిండి తినటానికి ఇబ్బంది పడే పరిస్థితి భారతదేశంలో ఎనభై కోట్ల మంది ఉన్నారు, వాళ్ళకి ఫ్రీ రేషన్ ఇస్తా అని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీకు నువ్వే ఈ భారతదేశం వెనుకబడ్డది అని ఒప్పుకున్నటువంటి పరిస్థితి.
ఏ రకంగా చూస్తే తెలంగాణకైతే వాళ్ళు ఒరిగబెట్టింది ఏం లేదు, ఇచ్చింది ఏం లేదు, గతంలో ఉన్నటువంటి ఎంపీలు మాట్లాడింది లేదు, ఓ ప్రాజెక్టు జాతీయ హోదా తీసుకొచ్చింది లేదు, ఓ రైలు మార్గం తీసుకొచ్చింది లేదు, నేషనల్ హైవేస్ పూర్తి స్థాయిలో తీసుకొచ్చింది లేదు. అదే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఉంటే దాదాపు పదిహేను వందల గంటలు మాట్లాడి అలా ప్రశ్నిస్తే, ఇదే బీజేపీ సంబంధించినటువంటి నలుగురు ఎంపీలు నాకు తెలిసి నాలుగు గంటలు కూడా మాట్లాడలే ఐదేళ్లలో. అడిగితే కూడా ఏం ప్రశ్న అడుగుతారు? మాకు జాతీయ హోదా ఇస్తావా, మాకు ప్రాజెక్ట్ ఇస్తావా అని అడగరు. కాళేశ్వరంలో అవినీతి జరిగిందా అని ప్రశ్నిస్తాడు. మళ్ళీ ఆల మంత్రి లేదు ఏం జరగలేదని చెప్పి చాలా మంత్రి చెప్తాడు. కాబట్టి ఏది చేసినా మన తెలంగాణకు కూడా రిలవెంట్గా ఉండేటువంటి పరిస్థితుల్లో ఈ బీజేపీ పార్టీ లేదు. కాబట్టి ప్రజలు ఆలోచన చేసి ఈ మభ్యపెట్టేటువంటి మేనిఫెస్టోని పక్కకు పెట్టి బీఆర్ఎస్ పక్షాన్ని నిలబడతారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. గతంలో చెప్పినటువంటి హామీలు ఇప్పుడు ఇప్పుడు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో కొత్తగా ఏం లేవు, పాతవే. కామన్ సివిల్ కోడ్ కూడా గతంలో చెప్పిందే, మేము చేయలేకపోయినాం, ఈసారి చేస్తాం. రైతు చట్టాలైతే ఏడు వందల మంది చచ్చిపోయిన తర్వాత బయటికి వచ్చి ప్రజలకు క్షమాపణ చెప్పి రైతులకు కనీస మద్దతు ధర చట్టాన్ని తీసుకొస్తాం మీకు, నాది హామీ అని చెప్పి, అది అయిన తర్వాత కూడా ఏడాదిన్నర దాటిపోయింది ఇప్పటికీ, ఇప్పటివరకు కూడా చట్టం తీసుకురారు. దాని గురించి మాట్లాడారంటే రైతులు వాళ్ళ ప్రయారిటీ కాదు, రైతుల గురించి సంబంధం సంబంధమే లేదు, ఎంఎస్పీ గురించి సంబంధమే లేదు, ఏది మాట్లాడేటువంటి పరిస్థితుల్లో బీజేపీ లేదు. ఎంతసేపు ఎమోషన్స్ రెచ్చగొట్టాలి, ఏదో కయ్యం పెట్టాలి, వాళ్ళ మధ్యన వాళ్ళ మధ్యన పంచాయతీ పెట్టాలి, కులాలను మతాలను రాజకీయాలకు వాడుకోవాలనేటువంటి ఒక కుట్రాపూరితమైన ధోరణితో వ్యవహరించి అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి కులమత ద్వేషాలను రెచ్చగొట్టేటువంటి పార్టీలను బొందబెట్టాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణలో అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, కాంగ్రెస్ పార్టీ కూడా మేనిఫెస్టో ఎంత విచిత్రంగా ఉంటుందంటే, మొన్న ఆయన ప్రతి మహిళకు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పిండు. ప్రతి మహిళకు. అంతమందికి ఉన్నటువంటి పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి ఏమో పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పింది. ఆ రెండు వేల ఐదు వందలు ఇప్పటివరకు దిక్కులేదు. నాలుగు నెలలు అవుతుందంటే పదివేలు రావాలి, ఆ పదివేలు దిక్కులేదు. వీడు ఇస్తాన రెండు వేల ఐదు వందలకే దిక్కులేదు, ఆయన పైన నుండి మాత్రం వచ్చి లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పేసి మాట్లాడతాడు. అంటే ఎట్లా నమ్మాలి వీళ్ళ మేనిఫెస్టోలని? ఇది భ్రష్టు పెట్టినటువంటి పరిస్థితులు ఉన్న పరిస్థితి ఏంటిది? నోటికి ఏదో వస్తుంది మాట్లాడి ఫస్ట్ అయితే బయటపడాలి, తర్వాత సంగతి తర్వాత. నిన్న మాట్లాడిన పరిస్థితి చూస్తే నారాయణపేట మీటింగ్లో రేవంత్ రెడ్డి, నేను మీరు పెంచుకున్న మొక్క, ఈ మొక్కను రక్షించుకోవాల్సిన బాధ్యత మీదే, అక్కడి నుంచి ఇక్కడి నుంచి బయలుదేరి నరుకుతందుకు అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. అరే నాయన, నువ్వు మొక్కవు కాదురా నక్కవు, అసలు సంగతి మర్చిపోతున్నావు నువ్వు. ఎందుకు నక్కవు అంటున్నావు అంటే జిత్తలమారి నక్క అధికారంలోకి వస్తందుకు అబద్ధాలు ఆడుతందుకు పనికిరాని ఉపాయ ఉపాయాలు వేసి ప్రజలను మభ్యపెట్టి ఆ జిత్తులమారి నక్క చేసేటువంటి వ్యవహారంలో భాగంగానే నీ వ్యవహారంగా ఉంటుంది కాబట్టి అందుకే నేను నక్క అనాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటున్నామంటే డిసెంబర్ తొమ్మిది నాడు రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు.
మళ్ళీ కొన్ని రోజులకి ఎమ్మటే అవుతుందా, జర లెక్కలు తీస్తున్నా నెల రోజులు కావాలన్నాడు. జనవరి ఆరో తారీఖు ఏమో మాట్లాడి మళ్ళీ కొన్ని రోజులు కాగానే ఇప్పుడు కోడ్ వచ్చింది కదా అని చెప్పి నేను మాట్లాడి రాసి పెట్టుకొని బాండ్ పేపర్ లెక్కనే ఇక జీవో ఇచ్చినట్టుగానే అనుకోరి పంద్రా ఆగస్టు నాడు పక్కా చేసుడే అన్నాడు. మరి పంద్రా ఆగస్టు నాడు కూడా స్థానిక సంస్థల కోడ్ వస్తుంది కావచ్చు, మరి అప్పుడేం చెప్తావు? ఇవి ఇట్లా మాట మారుస్తూ ఎన్నికల సందర్భానికి అనుగుణంగా ప్రజలను మోసం చేస్తున్నావు కాబట్టి ఇగో నిన్ను నక్క అంటున్నావు. ఒకసారి మాట్లాడేమో పాలమూరు బిడ్డ పేదోడు ముఖ్యమంత్రి అయితే ఓర్చుకోరా అంటాడు. ఓనాడు ఇంటర్వ్యూలో మాట్లాడుకుంటేనేమో మా అయ్య పోలీస్ పటేలు, మా ఇంటి ముంగలికి వెళ్ళి ఒకడు చెప్పులు వేసుకొని కూడా నడవాడు, మేము ఇట్లుండే అట్లుండే అంటాడు. ఇంతకు నువ్వేందిరా, నీకన్నా క్లారిటీ ఉందా లేదా? చక్కగా చెప్పిరా మీ అమ్మనాయన ఇంతకు నువ్వేందనేది? అవగాహన ఉండి మాట్లాడతావా, అవగాహన లేక మాట్లాడతావా? ఓసారేమో మా అన్న కోర్టు కానిస్టేబుల్ ఉండే మా అన్న అంటాడు, మాకు ముప్పై రెండు ఎకరాలే ఉంది, నలుగురు అన్న అన్నదమ్ముల పంచుకుంటే మాకు నాలుగు ఎకరాలు రాదు నా పాటికి అంటాడు. మరి నాలుగు ఎకరాలు ఏడు మరి ఎట్టు వచ్చినావురా వందల కోట్లకు? ఎవరిని బ్లాక్మెయిల్ చేసినావు? జూబ్లీ సొసైటీని బ్లాక్మెయిల్ చేసి ఓ బ్లాక్మెయిలర్ ఎదిగి ఇంకా బ్లాక్మెయిల్ చేస్తూ ఇప్పుడు ఇంకా ఇజ్జత్ పోయే చర్య ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ పార్టీ నాయకులు మొత్తుకుంటుర్రు, వాళ్ళ పార్టీ నాయకులు ఆరోపణలు కూడా చేసిర్రు, మా ఫోన్లు ట్యాపింగ్ చేసి మమ్మల్ని హింసించి మమ్మల్ని బెదిరించి రాజకీయం చేస్తున్నాడు, నేను గవర్నమెంట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు కూలిపోతుందో భయం ఉంది అంటే ఇంకా బ్లాక్మెయిలింగే. ముఖ్యమంత్రి అయినా కూడా వ్యవహారం మారలే. ఇలాంటి పరిస్థితుల నుంచి బయటపడేయాలి. పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి కాదు ఉన్నారా, తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ప్రజలు ఉన్నారు, ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఆ పాలమూరు అనే పదాన్ని వాడుకోవడం తప్ప దానికోసం ఏదైనా చేద్దామనే ఆలోచన కూడా కనీస జ్ఞానం కూడా నీకు లేదు. వాళ్ళ కోసం ఏదైనా ఎలగబెడదాము, ఏదైనా ప్రయత్నం చేద్దాము, ఏదైనా బాగు చేద్దాము ఆ ఆలోచన ఉండదు. బీఆర్ఎస్ వాళ్ళు ఐదు సీట్లు అమ్ముకుందరని మాట్లాడతారు. ఈ అమ్ముకున్నాడు కొనుక్కున్న సంస్కృతి ఉందిరా నాయన? అమ్ముకోవాలన్నా కొనుక్కోవాలన్నా నీతోనే సాధ్యమవుతుంది. ఓటుకు నోటు దొంగ నువ్వే కదా. ఇప్పుడు అమ్ముకున్నది కూడా నువ్వే. నిన్ను అరెస్ట్ చేసి నీ బెయిల్ క్యాన్సిల్ చేసి లోపలేకుండా ఉండడం కోసం, నీ మీద చర్యలు తీసుకోకుండా ఉండడం కోసం ఆల్రెడీ చీకట్లు ఒప్పందం చేసుకొని మోడీతో వచ్చి బీజేపీ ఎంపీలు గెలవటానికి రెండు వేల పద్దెనిమిదిలో ఏ విధంగా అయితే వ్యవహరించిరో కాంగ్రెస్ పార్టీ, అది నిజామాబాద్లో చూసినా ఇంకో దగ్గర చూసినా ప్రూవ్ అయింది కదా. కాంగ్రెస్ వాళ్ళు తీసుకుపోయి మొత్తం బీజేపీకి వేసుకున్నటువంటి పరిస్థితి కనపడ్డది కదా. అది తిరిగి పునరావృతం చేసుకోవడంలో భాగంగానే బోడగుండోడు గుడ్లు అమ్ముకుంటున్నాను తీసుకొని పార్టీలకు తీసుకొని అక్కడ తీసుకుపోయి మల్కాజ్గిరిలో పెట్టి ఎవరో టీచర్ నౌకరు చేస్తామని సీతక్క చుట్టమని చెప్పి అవని తీసుకొని వచ్చి దోస్తో చుట్టమని చెప్పి తీసుకొని వచ్చి ఆమెకు ఒక ఎంపీ ఇచ్చి వంశీచంద్ రెడ్డి ఓడగొట్టురా అని చెప్పి మీ కాడర్కి నువ్వే ఫోన్ చేసి చెప్పుకుంటా ఎవరమ్ముడు పోయినట్టు పది రకాల పార్టీలు మారి ఏ ఎండక గొడుగు పట్టుకుంటా పొద్దుగాల ఓ మాట మాట్లాడి, రేపొక మాట్లాడి, తెల్లారొక మాట మాట్లాడి లంగదంద చేసేటువంటి లంగవు దొంగవు నువ్వు. ఆ చీకటి ఒప్పందంలో భాగంగానే నన్ను అరెస్ట్ చేయకురి, నా జోలికి రాకుర్రి, మీ ఎంపీ ఎన్నికలకు నేను అడ్డం రాను, కాంగ్రెస్ పార్టీ బలహీనమైన అభ్యర్థులను పెడతా, దారుణాగేందర్కి పేస్తారని నీకు దిక్కే లేకుండా ఇళ్ళకెళ్ళి తీసుకో ఎమ్మెల్యే ఉండంగా సికింద్రాబాద్లో పెట్టినావు. ఏందర్థం? కిషన్ రెడ్డితో ములాఖతే కదా, కనబడతలేదా కళ్ళ ముందల? చూస్తూనే తెలుస్తుంది. ఒక్క ముదిరాజు టికెట్ ఇయ్యలే అంటాడు. మరి మనం తలకాయ ఉండి మాట్లాడతాడో, తలకాయ లేక మాట్లాడతాడో, మరి మేము చేవేళ్ళు ఇచ్చిందో ఎంపీ టికెట్ ఎవరికి ఇచ్చినాం అనేది అర్థం కాకుండా మాట్లాడతాడు. పద్నాలుగు ఎంపీలు గెలిపియేరి ముదిరాజుని మంత్రి చేస్తా అట. అంటే ఎంత తెలివి మాట్లాడింది తెలుసా ఇప్పుడు? అంటే ముదిరాజునికి మంత్రి పదవి ఇవ్వడం ఇష్టం లేదు, ఇయ్యొద్దు, పద్నాలుగు స్థానం ఎట్లా గెలవు, వాడికి తెలుసు, మనకు తెలుసు, అందరికీ తెలుసు, మీరు గెలిపిలే కాబట్టి ఇయ్యలే అని మాట్లాడుతాను. పోతే బీసీఏలో చేరుస్తా, బీసీఏలో చేరుస్తానికి ఆల్రెడీ ముగ్గురు జడ్జిలతో కూర్చున్నటువంటి ధర్మాసనం ఇచ్చింది. స్టేట్ గవర్నమెంట్ ఇష్టం, బీసీడీలోకి వెళ్ళి తీసి తెచ్చుకుంటే బీసీఏలో చేర్చుకుని ముదిరాజు అని చెప్పేసి ఆ అవగాహన కూడా లేదు నీకు ముఖ్యమంత్రి. మా దౌర్భాగ్యం ఏం చేయాలి మేము? ఏదో మీటింగ్లో మాట్లాడాలి, ప్రజలను మభ్యపెట్టాలి, రెండు డైలాగులు చెప్పాలి, ఆహా ఓహో అని చెప్పేసి ఆ పెయిడ్ బ్యాచ్ ముందర కూర్చోబెట్టుకుని సపోర్ట్లు కొట్టించుకోవాలి, పోవాలి. నిజంగా నిజాయితీ ఉండి ప్రజల కోసం పని చేయాలని, నేను హామీలు నెరవేర్చాలనేటువంటి తాపత్రయం కోసం పనిచేస్తాడు. అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిందట. ఎన్నడు వచ్చినవరా నాయన నువ్వు? నువ్వు వచ్చిందన్నాడు, నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చినావు, ఎగ్జామ్స్ ఎప్పుడు అయినాయి, అంత ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి ఓన్లీ అపాయింట్మెంట్ లెటర్ ఇస్తప్పుడు వచ్చేసి నేను ఇచ్చినా అని చెప్పి మాట్లాడితే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఏముంటుంది? రైతులకు ఒక దిక్కు నీళ్లు రాక ఎండిపోయి ఇబ్బంది పడుతున్నారు. దాదాపు రెండు వందల మంది రైతుల వరకు ఆత్మహత్య చేసుకున్నారు. వాటి గురించి పరిశీలించినట్టే లిస్టు పంపిరి, ఏమంటే చర్యలు తీసుకుంటాం, పంపించినాం లిస్టు, నాలుగు గంటలలో పోయింది, ఇప్పటివరకు లేవు చర్యలు. మాట్లాడితే అల్ప మాటలు, అవహేళన మాటలు, వాళ్ళ దగ్గరకు పోవడం కానీ, రివ్యూ చేయడం కానీ, వ్యవసాయం మీద రివ్యూ కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, కనీస అవగాహన కానీ ఏది లేకుండా మళ్ళీ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మభ్యపెట్టే పరిస్థితి. ఒకటే సింపుల్ లాజిక్ మనం ఆలోచన చేద్దాం. వాళ్ళు మాట్లాడితే ఏమంటారు, పొద్దుగాల లేస్తే బీఆర్ఎస్ పని అయిపోయింది, కేసీఆర్ పని అయిపోయింది, ఎంపీ ఎన్నికల తర్వాత ఖతం అయిపోతుంది. మరి అయిపోయింది ఖతం అయిపోయింది దాని గురించి పొద్దుగాల లేస్తే మరి కేసీఆర్ గురించి తప్ప ఇంకో దాని గురించి ఎందుకు మాట్లాడుతుంది మరి? మనం అయిపోయింది కదా పని నీ లెక్క ప్రకారం. ఈ నాలుగు నెలలకెళ్ళి ఒక్క రోజు అంటే ఒక్క రోజన్నా కేసీఆర్ గారి పేరు లేకుండా, బీఆర్ఎస్ పార్టీ పేరు లేకుండా ఒక్కటంటే ఒక్కటి స్టేట్మెంట్ చూపిస్తారా నాకు రేవంత్ రెడ్డి? మరి పని అయిపోయిందన్న తర్వాత ఎందుకు మాట్లాడుతున్నావు? పని అయిపోయేది మాది కాదు, నీ పని అయిపోతుంది, నీ కుర్చీ పని అయిపోతుంది. మీ వాళ్ళ లోపలికి వెళ్ళి గుంజి పడేస్తానికి ఏం చేయాలో అన్ని కార్యక్రమాలు చేసి పెట్టుకురా, ఆ సంగతి నీకు కూడా తెలుసు.
ఎంతసేపు కాంట్రాక్టర్ల కాడ కమిషన్ తీసుకోవాలి, ఏడు పర్సెంట్ అవి తీసుకొని పోయి పైన పార్టీకి మూటలు అప్పచెప్పి రావాలి, నా పదవిని కాపాడుకోవాలనేటువంటి పదవి మీద ఉన్నటువంటి వ్యామోహము, ధ్యాస ప్రజా సమస్యల మీద కానీ రైతాంగం మీద కానీ లేదు. ఇది వాస్తవం. ప్రజల కోసం చేయటానికి ఏమన్నా అవకాశం ఉంటే ఇప్పటికన్నా నువ్వు ఇస్తానటువంటి హామీలల్లా, ఆరు గ్యారెంటీలల్లా చేయాలనుకుంటే చేసాను ప్రయత్నం చేయి. నేను రాగానే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా వ్యవసాయం రాగానే. ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి వడ్ల కుప్పలు ఏమన్నా అమ్ముకోకూరు మీరు, నేను వచ్చినాక అమ్ముకోరి, అది పోయింది. మొన్నటి కుప్పలు మొన్నటి కుప్పలు పోయినాయి. ఇప్పుడట వచ్చేసారి నుంచి ఇస్తారట. మళ్ళీ ఇంకో మంత్రి మాట్లాడతాడు, రైతు భరోసా, రైతు బంధు లెక్కున్నటువంటి రైతు భరోసా ఆమోదయోగ్యమైనటువంటి ఒక స్కీము కనిపెట్టి తర్వాత ఇంప్లిమెంట్ చేస్తారట. ఆమోదయోగ్యమైంది ఏందో నాకు అర్థం కాలేదు. ఈ నెలకెళ్ళి మేము ఇచ్చిన ఆమోదయోగ్యమైంది కాదు, అందరికి ఇచ్చింది యాజ్ ఈజ్కి ఇచ్చేదానికి దాంట్లో ఆమోదయోగ్యమైంది ఏమో అంటే ఎట్లనో అట్లా చేసి కాలయాపన చేసి టైంపాస్ చేయాలి. మంచినీళ్ళు లేవు, సాగునీరు లేదు, కరెంటు చక్కగా లేదు, ప్రజలకు అందుబాటులో లేరు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, కలవడు కలవడు కలుస్తాడు కలవడు అని మొత్తుకుంటారు కదా, వీడు కూడా ఎవ్వరిని కలుస్తాడు, ఎవరిని కలుస్తున్నా అంటే ఓన్లీ కండలం ఇట్లా కండవాలు కప్పుతున్నారు కదా, వాడు వీడు రాగానే కండవాలు కప్పుతూ అని మాత్రమే కలుస్తున్నారు. మిగతా ఏ సమస్యల గురించి కలిసేది లేదు, ఏ ఎమ్మెల్యేలకు కలిసేది లేదు, ప్రజా సమస్యలకు వచ్చేటువంటి ఎవరిని కలిసేది లేదు. ఆయన దర్బారు గిర్బారు ఏదో పెట్టారు కదా, అది ఎక్కడ పోయిందో తెలియదు. ప్రజావాణి గిజవాణి ఏవి లేవు. అంటే మళ్ళీ కూడా మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో మోసం చేయడం కోసం వచ్చేటువంటి ప్రయత్నం చేసినటువంటి రెండు పార్టీలు ఉన్నాయి. ఈ రెండు కూడా ఎట్లా కన్సర్న్ కాదు మనకు. మన బలం ఉండాలి, మన గలం ఉండాలి, తెలంగాణ వాయిస్ వినపడాలి. రేపు ఆంధ్రప్రదేశ్తో నీళ్ళ పంచాయతీ రావచ్చు, కర్ణాటకతో నీళ్ళ పంచాయతీ రావచ్చు. ఏం మాట్లాడతారు రేవంత్ రెడ్డి, ఏం చేస్తాడు? కానీ మన గురించి కొట్లాడాలి, మన హక్కుల గురించి కొట్లాడాలి, మనకు రావాల్సిన నీటి వాటల గురించి కొట్లాడాలి, మన నిధుల గురించి కొట్లాడాలంటే ఆ ఆత్మ, తెలంగాణ ఆత్మ కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. కాబట్టి దాని గురించి ఆలోచన చేసి ఈ పిచ్చి ప్రలాపాలు బంద్ చేసి ఇంకా ప్రజలకు ఉపదప్పుడు ఉపన్యాసాలు చెప్పి అబద్ధాలు చెప్పి అది ఇది మాట్లాడుకుంటే టైంపాస్ చేసే ముచ్చట్లు బంద్ చేసి ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయాలి రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
అన్న, ఇది ఉమ్మడి నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో సోషల్ మీడియా వేదికగా ఒక గ్రూప్ వార్ నడుస్తుంది, ఒక లెటర్ సర్క్యులేట్ అవుతుంది. ఎందుకన్నా నిజంగా అట్లా జరుగుతుంది?
నువ్వు అడిగిన ప్రశ్న నాకు అర్థం కాలే. సోషల్ మీడియా వేదికగా ఒక లెటర్ సర్క్యులేట్ అవుతుంది అన్నావు,
సర్క్యులేట్ అవుతుంది, ఒక గ్రూప్ వార్ బీఆర్ఎస్లో నడుస్తుంది అనేది ఆ లెటర్ సారాంశం.
ఏం ఏం లెటరు?
ఏం లేదు.
నేను చూడలేదు, మీరు చెప్తే దానికి మనం చెప్పగలుగుతా. ఏం లెటరు
అంటే మొదటి నుంచి తెలంగాణ ఉద్యమంలో మా
ఏ గ్రూప్ అది? ఏ గ్రూపు?
కాదే, లెటర్ ఏంటిది అంటున్నా, ఏం లెటరు అంటున్నా.
లెటర్ అదే ఆ ఫొటోస్ ఉండట్లేవు.
అక్కడ ఉన్న మొదటి నుంచి పార్టీకి విధేయంగా పనిచేసిన వాళ్ళ ఫోటోలు అందులో చాలా మంది పేర్లు ఉన్నాయి.
ఎవరెవరు మొదటి నుంచి చెప్పు, నువ్వు చెప్పే, నాకు తెలియదు, చెప్పు నువ్వు ఎవరెవరు మొదటి నుంచి. నేను చూడలే నిజంగా, నువ్వు చెప్తే చెప్తా.
మాజీ కార్పొరేట్ మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, మాజీ ఎమ్మెల్యే.
వాళ్ళందరూ ఎప్పుడు వచ్చారో సభ్యత్వాలు ఉంటే అవి తీసుకురమ్మని చెప్పు.
మేమందరం ఉన్నాం కదా డే వన్ నుంచి, పార్టీ పెట్టిన రోజు నుంచి రెండు వేల ఒకటి నుంచి.
అట్లా కాదు, నేనేమంటా సభ్యత్వం అట్లా కాదు, స స ఒక్క నిమిషం బ్రదర్, సభ్యత్వాలు అందరి షిటీలు పట్టుకోరమ్మని చెప్పాలి.
ఉమ్మడి నల్గొండ
మొదటి నుంచి చూడు వెనక నుంచి చూడు గది ఉంటుందా బ్రదర్? నాకు అర్థం కాదు. పార్టీలో పనిచేయాలి, ముందర నిలబడాలి, కొట్లాడాలి, తనలాడాలి, పార్టీ జెండా పట్టుకొని ముందుకు పోవాలి. అంతేగా నా పూట పెట్టలేదు నీ పూట పెట్టలేదు అంటే వాడు పనికిరాడు అని అర్థం. అటు అడిగిరంటనే ఎప్పుడు కూడా ఒక కారణం చూపించారు అంటే పని చేతగానని చెప్పేటువంటి మాటలు. పని చేయాలి కదా. మరి నీ ఒక్కరికే వచ్చింది, మా దృష్టికి ఓన్ దృష్టికి రాలేదు. నువ్వు వాళ్ళ గ్రూప్లో ఉన్నట్టు అయితే
చాలా మంది పేపర్లో కూడా వచ్చిందన్న.
ఏ పేపర్లు వచ్చింది
ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా పేపర్లో కూడా చాలా మంది వచ్చింది.
అంటే మా జిల్లాకు ఒకదానికి సపరేట్ పేపర్ ఉందేమో అయితే ఉమ్మడి నల్గొండ జిల్లాకు. మీరేమంటారు స్వామి గారు?
కవిత కవిత అరెస్ట్ కాగానే పార్టీని తాకట్టు పెట్టింది కేసీఆర్. అందుకే ఐదు నియోజకవర్గాల్లో బీజేపీతో ఒప్పందం చేసుకుని
దానికే ఇప్పటిదాకా చెప్పింది నేను. అయితే నువ్వు వినలేంటున్నావు రాములు సార్, ఇప్పటిదాకా మేము చెప్పింది వినలే.
కవిత అరెస్ట్ కోసం పార్టీ తాకట్టు.
ఒప్పందాలు చేసుకోవడం, అమ్ముకోవడము, కొనుక్కోవడం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి చర్యలు. ఓటుకు నోటుతో స్టార్ట్ చేసినటువంటి చర్య దాంట్లో దొంగగా దొరికి, రెడ్ హ్యాండెడ్గా దొరికి దాన్ని మాఫీ చేసుకోవడం కోసమే, నా జోలికి వచ్చి నన్ను అరెస్ట్ చేయొద్దని చెప్పడం కోసమే చేవలకి తీసుకుపోయి మల్కాజ్గిరిలో పెట్టినట్టు అర్థమవుతలేదానండి? దానం నాగేందర్ సికింద్రాబాద్ పెట్టినట్టు అర్థమవుతలేదా? నీలం ముదిరాజును మెదక్లో పెట్టినట్టు అర్థమవుతలేదా? ఎవరి కోసం పెట్టినట్టు అర్థమవుతలేదా? ఎవరు అమ్ముడు పోయారు అనేది కళ్ళ ముందు కనపడతలేదా? రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా తెలుస్తుంది కదా ఎవరి మధ్యన వారు జరిగింది, ఎవరు ఎవరు అమ్ముడు పోయారు అనేది కళ్ళ ముందర కనపడుతుంది కదా. ఓటుకు నోటుకు దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డి తనను తాను కాపాడుకోవడం కోసం, తన పదవిని కాపాడుకోవడం కోసం మోడీతోని చీకటి ఒప్పందంలో భాగంగానే బలహీనమైనటువంటి అభ్యర్థులను పెట్టి బీజేపీకి సహకరిస్తుండు. ఇది వాస్తవం. ఇంకా ఇప్పుడు ఇక సోషల్ మీడియా తీసుకుంటే చాలా ఉంటాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చింది మీరు చెప్పినట్టుగా మరి నాకోటి ఏంది, వాళ్ళ అభ్యర్థులు అందరూ కూడా మాకు అక్కడ పైసలు తీసుకొని ఇచ్చినావు నువ్వు టికెట్లు, మేము గెలుస్తట్లేము, ఓడిపోతట్టున్నాం, ఉత్తగానే మాకు ఆ సర్వే ఈ సర్వే అని చెప్పి మభ్యపెట్టి మాకు అక్కడ పైసలు తీసుకుని మా పైసలు మాకే అని చెప్పి ఆయన మీద పంచాయతీ చేస్తారు రేవంత్ రెడ్డి మీద. ఆ కనుగోలు కొనుగోలు ఉంటారు ఆయన అమ్మ పత్తాలు కూడా వీకినట్టు ఆయన ఆయన కోసం దొలాడుతారు.
మొన్న సమావేశం
ఇప్పుడు వచ్చింది నాకు
సోషల్ మీడియా మీరు చెప్పినట్టు.
అంటే మరి నరసింహ కలుస్తున్నావు కానీ వాళ్ళకి కలుస్తలేవు, పైసలు తీసుకున్న వాళ్ళకి కలుస్తలేవు, నీకు కలుస్తున్నావు కానీ ఎవరికడ పైసలు తీసుకుని వాళ్ళకి కలుస్తలేరట. రేవంత్ రెడ్డి గారు ఫోన్ ఎత్తలేరు, ఫోన్ దొరుకుతాడు. ఇందాక నేను అనేది అందుకే నేను కలుస్తలేడు ఎవరికన్నా ఉద్దేశం కదే. వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తున్న ఆరోపణ, నేను చెప్తుంది కాదు. వాళ్ళు డిఫెన్స్ వాడు వాళ్ళకి అర్థమైపోయింది. పద్నాలుగు పద్నాలుగు చేస్తే ముదిరాజు మంత్రిని చేస్తా అంటే నీకు అర్థమవుతలేదా అని. అది గెలిచేది లేదు, వీడు చేసేది లేదు. ఒకటే ఒకటి గెలిచిన పాప మా మహబూబ్ గారి నుంచి చెప్తే మరి చెప్పాలి కదా, నేను చేస్తే నీకు అవకాశం ఉంటే అని చెప్పేసి.
అది వదిలిపెట్టి పద్నాలుగు వేసిన పద్నాలుగు గెలవదు అంటే ముదిరాజు మంత్రి చేయడం ఆయనకి ఇష్టం లేదు. అయితే మనం అర్థమైతేనే ఉండే. బట్ అమ్ముడు పోయినటువంటి నేపథ్యము రేవంత్ రెడ్డి గారికి మాత్రమే ఉంది. మేము కొట్లాడుతూనే ఉంటే జైల్లోనే ఉంటాం, ఇంకా చేసేదే ఉంది, అందరూ ఉండే జైల్లో కొట్లాడుతూనే ఉంటాం, ఫైట్ చేస్తూనే ఉంటాం లీగల్గా. సో దాంట్లో ములాఖాత్ ఏదే ఉంది, ములాఖాత్ ఏది ఉంటే ముందే అవుతారు కదా, జైలు పోకుండా అవుతారు కదా, ములాఖాత్ ఏది ఉంటే ముందు మాట్లాడుకుంటారు కదా. ఈ భారతదేశంలో మోడీతో ఢీకొని కొట్లాడుతున్న ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు, గుర్తుపెట్టుకోండి.
రేవంత్ రెడ్డి సొంత పార్టీ మంత్రుల మీదనే ఫోన్ ట్యాపింగ్ చేస్తుందా?
మంత్రులు కాదు అందరి మీద. మీకు మీకు అసలు విషయం చెప్తా పాటు నాలుగు లక్షల సిమ్ కార్డులు మార్చింది రేవంత్ రెడ్డి, మీరు రాసుకోరు. ఎప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా నాలుగు లక్షల సిమ్ కార్డు, దానికి వ్యవస్థ ఉంటుంది, రూమ్ పెద్ద దొంగ బ్లాక్ మెయిల్ మీకు అర్థమైతలేదు. నాలుగు లక్షల సిమ్ కార్డులు పెట్టుకొని ఆ సిమ్ కార్డులతో ఎవరికి బ్లాక్మెయిల్ చేయాలి, ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరిని బెదిరియాలి, సొంత పార్టీల మీద ఎట్లా ఫోన్ ట్యాపింగ్ చేయాలని చెప్పి చేసే ముఖ్యమంత్రి అయ్యే ముందర హోటల్లో పెట్టుకున్నప్పుడు కూడా ఎవరు ఎవరికి మాట్లాడుతున్నా అని చెప్పి ట్యాపింగ్ చేసినాడు వాడే. ఈ ఫోన్ ట్యాపింగ్ బ్లాక్మెయిల్ ద్వారానే ముఖ్యమంత్రి అయినాడు వాడు. అసలు సంగతి అది. వాళ్ళ నాయకులం కాదు వేరు అదురుపోయి ఒకడొకటి మీ మీద బోర్న పడి ఏడుస్తారు పాపం, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు, మీకు అదిరిస్తారు వాళ్ళని, అంత దొంగ. ఇది వాస్తవం.
సిమ్ కార్డులు నాలుగు లక్షలు మార్చినట్లు ఎట్లా మీ దగ్గర ఎవిడెన్స్
మీరే సేకరించాలి, అవి మీరే సేకరించి టీవీలో చూపించాలి,
మీరు
సేకరించాలి కదా.
మీరు మీరు ఏదో ఒకటి అనేస్తే మేము చేసారా?
ఇన్వెస్టి అట్లా కాదే, ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేయవా నువ్వు?
మీరు చేసిన దానికి మేము ఇన్వెస్టిగేషన్ చేయాలా లేదా అని మేము చేస్తాం, కానీ మీరు చేసిన దానికి
తీ నువ్వు అంటున్నా నేను, తీయి అంటున్నా నేను, తీయే. అందుకనే నేను చెప్పిన వాస్తవం కదా, తీ. ఆ కాంగ్రెస్ దగ్గర ఆ సెక్రటరీ దగ్గర మీ రిపోర్ట్ ఉంటారు కదా, అడుగుమని చెప్పు. ఆయన చెప్పిన వ్యవస్థ అబద్ధమైతే చెప్పమని చెప్పు, అబద్ధమని చెప్పి
మీ దగ్గర ఉన్న ఆధారాలు బయట పెట్టండి.
నేను చెప్తున్నా కదా.
బ్లాక్మెయిల్ చేసినప్పుడు అధికారంలో ఉన్నది మీరే కదా సార్.
వాస్తవం
నాలుగు లక్షల సిమ్ కార్డు మార్చారు అంటున్నారు, బ్లాక్మెయిల్ చేశారు అంటున్నారు.
వాళ్ళ పార్టీ నుంచి చూస్తున్నాం, మాకేం సంబంధం? కంప్లైంట్ రావాలి కదా, అధికారులు ఉంటే మాకు కంప్లైంట్ రావద్దా?
మీరు అధికారంలో ఉన్నప్పుడు మళ్ళీ
అంటే ఇంటికాడ కూర్చొని ఉత్తగానే ఎవరు పడతామని చర్యలు తీసుకుంటారా?
ఫోన్ ట్యాపింగ్ కంప్లైంట్
ఈ మోడీ లెక్క లంగదందాలు, అక్రమ కేసులు అన్యాయంగా చేసి ఇంకోటి బెదిరించడం మాకు రాదు. కంప్లైంట్ రావాలి కదా. వాళ్ళ పార్టీ వాళ్ళు ఇప్పుడు చెప్తున్న మాట నేను మీకు చెప్తున్నా, నేను చెప్తున్న మాట కాదు, మళ్ళీ చెప్తాను స్పష్టంగా. ఇప్పుడు నేను ఆరోపించిన ఆరోపణ వాళ్ళ పార్టీ అతను ఆరోపించిందే మళ్ళీ నేను మీకు మళ్ళీ చెప్తున్నా, నా సొంత ఆరోపణ కాదు.
అంటే బయట ఆరోపించిందా, సోషల్ మీడియాలో ఆరోపించిందా, ఎక్కడ ఆరోపించిందా?
అన్నిట్లో ఆరోపించాను,
ఎక్కడ కనిపించలేదు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అంటారు లేదు, నా తప్పని కాదు కదా, ఎక్కడ కనిపించలేదు.
నేను పంపిస్తాను నీకు. కనిపించకపోతే అది నీ తప్పు, నా తప్పు కాదు కదా. అన్నీ అన్ కాదే. ఇప్పుడు ఆయన ఒకటి అడిగిండు, అది నాకు కనిపించలే అని చెప్పిన.
అవును,
ఇప్పుడు ఇది నీకు కనిపించలే అన్నావు కదా, నీకు ఇస్తాను నేను అట్లా.
బయట పెడుతున్నారు, అందరికి తెలుస్తుంది, నా ఒక్కరికి అవసరం లేదు.
నీకు అవసరం లేకపోతే అవసరం లేదు, ఇంకేముంది మరి.
చెప్తున్నారు కదా, అవును చెప్తున్నారు, బయట పెట్టండి అని అంటున్నారు.
చెప్తున్నా కదనే నేను చెప్తున్నా అంటున్నా నేను, వాళ్ళ పార్టీ నేతలు ఆరోపించిన దాన్నే నేను చెప్తున్నా. నీకు కావాలంటే పంపిస్తాను, అయిపోయి ఇక. అందరి గురించి ఎందుకు నువ్వు అడిగినా నీకు పంపిస్తానా కదా.
నల్గొండ నల్గొండ జిల్లాలో సర్వర్లు ఏర్పాటు చేసి చాలా మంది నాయకుల ఫోన్లు ట్యాప్ చేశారని అంటున్నారు.
ఇక
ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు అందులో ప్రధాన పాత్ర పోషించారని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు.
ఎవరు చేసిరు?
అంటే ఇప్పటికే ఇద్దరు కానిస్టేబుల్ అదుపులో తీసుకున్నారు. విచారణలో భాగంగా చాలా మంది పేర్లు కూడా బయటకు అంటున్నారు.
ఆ, ఆ.
నల్గొండ జిల్లా వేదికగా సర్వర్ ఏర్పాటు చేస్తే చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీరు అధికారంలో ఉన్నారు, మీరు మీరు పదేళ్ళ పాటు అధికారంలో ఉన్నారు.
ఎవరు చేసిర్రు? ఎవరు? అవును, మేము అధికారం ఉన్నాం కానీ ఎవరు చేసిర్రు అంటున్నా.
అదే సార్, మీరే చెప్పింది.
అంటే మేము అధికారం ఉన్నప్పుడు చే- ఆ?
అధికారులు చేశారంటారా? ఓన్లీ అధికారులు చేశారంటారా?
చేస్తున్నారు కదా వాళ్ళు, ఇప్పుడు చర్యలు తీసుకుంటారు కదా, బయటకు వస్తుంది కదా ఎవరు చేసిర్రు.
మీ గవర్నమెంట్లో కూడా ఓన్లీ అధికారులే చేశారు అంటారా?
నీకు లాజిక్ అర్థమైతే లేదు. ఇప్పుడు చర్యలు అయితే తీసుకున్నారు కదా కానిస్టేబుల్ మీద, దాని కంటిన్యూషన్లో ఎవరున్నారో తీయండి. ఇప్పుడు అధికార పార్టీ ఉన్నప్పుడు ఎక్కడనో ఒక మర్డర్ జరిగిన, ఎక్కడో మానవ జరిగిన అన్ని అధికార పార్టీ చేసినట్టు అవుతుందా? గమ్మత్తుంది మీ క్వశ్చన్ నాకు అర్థం కాదు. ఎవరు చేసినా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు కదా, వాళ్ళ కంటిన్యూషన్ తీస్తారు కదా మొత్తం.
సార్, ఇప్పుడు నాలుగు లక్షల సిమ్ కార్డులు మార్చారంటున్నారు కదా, అంటే మీ ఉద్దేశం గత గత ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది కదా, దానికోసం మార్చారని మీ ఉద్దేశం?
అది అయిపోయింది క్వశ్చన్. Next question.
మళ్ళా ఫోను ట్యాప్ కాకుండా.
కాదు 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 మీకు కాదు కాదు మీకు అర్థం కాలే. వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆయన పీసీసీగా ఉండి వాళ్ళ నాయకులనే బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఆయన ముఖ్యమంత్రి కావడానికి అడ్డం పడుతున్న వాళ్ళని పక్కదోవ పట్టించడం కోసం వాళ్ళ మీదనే నిఘా పెట్టి వాళ్ళకి మాట్లాడే ఫోన్ మళ్ళీ ఇంకో నెంబర్ నుంచి రాకుండా ఉండడం కోసం సిమ్ కార్డు మారుస్తూ వాళ్ళని బ్లాక్మెయిల్ చేసిన అనేటువంటిది ప్రధానమైన ఆరోపణ.